గత ఎన్నికల సమయంలో వాలంటరీ వ్యవస్థ ద్వారా చాలా నష్టపోయామని కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు. కొడవలూరు మండలం తాటేకల దిన్నె గ్రామంలో నిర్వహించిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ఎన్నికల సమయంలో వాలంటరీ వ్యవస్థలో దాదాపు 50% మంది ఇతర పార్టీకి అమ్ముడుపోయారని, 20,000 తీసుకొని తమకు నష్టం కలిగించారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై ఇటీవల మాజీ మంత్రి రామచంద్రారెడ్డి కూడా స్పందించారని గుర్తు చేశారు. భవిష్యత్తు కాలంలో వాలంటరీ వ్యవస్థను తీసుకురావద్దని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తన వంతుగా సూచిస్తారని తెలిపారు. వాలంటీర్లను నమ్ముకొని గతంలో నాయకులను, కార్యకర్తలను పక్కన పెట్టడం జరిగిందని, ఈ కారణంగానే పార్టీకి పెద్ద నష్టం జరిగిందని గుర్తు చేశారు. సచివాలయ ఉద్యోగులు కూడా దాదాపు 50% మంది తమకు నష్టం కలిగించారని వాపోయారు. మన ప్రభుత్వ హయాంలో పేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజీలను ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ చేయడం తగదన్నారు. దీనివల్ల ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ విద్యార్థులు తీవ్రంగా నష్టపోతారని, ఆర్థికంగా బలంగా లేనటువంటి విద్యార్థులు వైద్య విద్యకు దూరమవుతారని ఆందోళన వ్యక్తం చేశారు. కేవలం నారావారి వ్యాపారాన్ని పెంచుకునేందుకే చంద్రబాబు ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, నాయకులు రాధాకృష్ణారెడ్డి, సతీష్ రెడ్డి, షాహుల్ తదితరులు పాల్గొన్నారు.
అంటే అన్నదాతగా పేరున్నటువంటి రాష్ట్రాన్ని రైతుల్ని మరి నడి రోడ్లో వదిలేసి ఏ పంట వేసినా కానీ గిట్టుబాటు ధర లేకుండా చేసినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఉంది. అది కాకుండా మరి యువతకి 20 లక్షల ఉద్యోగాలు, లేకపోతే నిరుద్యోగ భృతి 3,000. 18 నెలలైంది, ప్రతి యువతకి 54,000 కట్టాల. 2 లక్షలు లెక్కనేసుకుంటే 10,800 కోట్లు ఈరోజు జమ చేయాల యువత అకౌంట్లో. 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలందరికీ కూడా 1,500 లెక్కన 18,000 వేస్తాడు. ఊసేలేదు, ఎట్టుపోయిందో. మహిళలకి 3 సిలిండర్లు అన్నారు, ఒక సిలిండర్తోనే మూతేసేసారు. 50 సంవత్సరాలు నిండినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకి అందరికీ పెన్షన్ అన్నారు, అంతే లేదు. ఇన్ని కార్యక్రమాలు పక్కన పెట్టేసి ఆ 1వ తేదీ ఇచ్చే పెన్షన్ తప్పనిచ్చి.
ప్రైవేటీకరణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. దీంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల బిడ్డలందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. చంద్రబాబు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా పేదల పక్షాన నిలబడడు, కోటీశ్వర్ల పక్షాన నిలబడతాడు. చంద్రబాబు ఒక పెద్ద వ్యాపార దిగ్గజం. ఆయన ముఖ్యమంత్రి అయినాడు అని అంటే ఆయన చుట్టూ వ్యాపారస్తులు తప్ప చూద్దామన్నా ఒక పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా కనిపించరు. ఆయన, ఆయన కుటుంబం ఆర్థికంగా ఎదగాలి, రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, పేదలు ఏమైపోయినా పర్వాలేదని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకొని నారావారి సామ్రాజ్యాన్ని పెంచాలనే చూస్తాడు తప్ప పేద ప్రజలు ఏమైపోయినా పర్వాలేదనే నిర్ణయానికి అతను వస్తాడు. కాకుండా అన్ని బాధ్యతలు పార్టీ నాయకులు, కార్యకర్తల మీద పెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సీనియర్లు అందరం కూడా సూచనలు, సలహాలు ఇచ్చి కాపాడుకుంటాం. చాలా నష్టపోయినారు 5 సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు, కార్యకర్తలు చాలా దెబ్బతిన్నారు, నష్టపోయినారు, ఆర్థికంగా వెనకబడిపోయినారు. ఇక మీదట అటువంటిది జరగదు. సచివాలయ వ్యవస్థ పెట్టాం. వాళ్ళు జీవితాంతం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి. ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. చేశారా మొన్న ఎలక్షన్స్ లో? 50% చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంకేం చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు? 33 సంక్షేమ పథకాలు పెట్టి నేరుగా విజయవాడ నుంచి బటన్ నొక్కి పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఎమ్మెల్యేలకు సంబంధం లేదు, నాయకులకు సంబంధం లేదు, కార్యకర్తలకు సంబంధం లేదు. ప్రజలందరూ బాగుండాలి, అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాలు ఇచ్చారు. సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాం, వాలంటీర్స్ పెట్టాం. 20,000 అమ్ముడు పోతారా మీరు? ఎన్ని రోజులు ఉంటుందమ్మా 20,000? ఈ రోజుల్లో ఒక 5 నిమిషాల్లో ఆ 20,000 ఖర్చు అయిపోద్ది. తప్పు చేశారు, పొరపాటు చేశారు. అందుకే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, అయ్యా ఈ వాలంటీర్స్ వ్యవస్థను తీసుకురాబాకండి, మనకు నష్టం జరుగుతుంది. నాయకుల్ని కార్యకర్తల్ని నమ్ముకోండి, వాళ్లే మీకు వెన్నెముక, వెనకుండి మీకు ప్రాణాలు ఇస్తారు, మన పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి అందరం కూడా చెప్తాం జగన్మోహన్ రెడ్డి గారికి. చాలా మంచి మాట చెప్పాడు నిన్న పెద్దిరెడ్డి రామచంద్రన్ తిరుపతిలో. అది నేను చూసే ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాను. నేను సమర్థ
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.